ఏదేమైనా ఒకటే చెప్తున్నా మీరు ఎన్ని రకాల కేసులు పెట్టినా ఎన్ని రకాల తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చిన ఎన్ని రకాలకి ఇబ్బంది పెట్టాలనుకున్నా ప్రజలు దేవుడు గమనిస్తాడన్నాడన్న విషయాన్ని మరిసిపోవద్దని చెప్తున్నా ఒకటి మటుకు నిజం మాకు మనతా వాతా కర్మణ బిడ్డకి న్యాయం జరగాలని ఆ రోజు కోరుకుంటున్నాం రోజు కోరుకుంటున్నాం ఇద్దరు వ్యక్తులు ఉన్నారని పోలీసు రిపోర్ట్లు రాశారు ఇక్కడ పోలీసు రిపోర్ట్లు ఉంది ఇద్దరు వ్యక్తుల ఒక వ్యక్తిని స్టే జైల్లో పెట్టారు ఇంకొక వ్యక్తి ఎక్కడా అడుగుతున్నా తర్వాత ఆ రోజు ప్రచారంలో ఇలా జరిగింది కాబట్టి ఇలా చేశామంటున్నారు సరే మాతో పాటు ఆ రోజు అన్ని ఛానళ్ళు కూడా ప్రచారం చేసినాయి ఎవరి మీద కేసు పెడుతున్నా ఏ ఛానల్ మీద కేసు పెడుతున్నారు యూనాలు అయితే కొంచెం అడుగు ముందుకేసి పాట పాడతను బాలికపై అత్యాచారం రాశారు మేమైతే స్టేట్మెంటే ఇవ్వల యునాలో స్థానిక మధ్యపల్లి చెందిన విద్యార్థుల జిల్లా పరి పదే తరచు సోమవారం సాయంత్రం వదిలివీళ్ళంటే నేర్చుకుంటూ వస్తుండగా ముసుగు ధరించి ఉన్న వ్యక్తులు అటకాయించారు బాలిక ప్రతిఘటించగా సంపేతను బెదిరి తమ పదవుల్లో తీసుకెళ్లారు బతుమను ఇచ్చి హత్యారా ఈనాడులో రాశారు ఇప్పుడు ఈనాటి మీద కూడా కేసు పెడతారా పోగ్సాయేట్టు చాలా ఛానల్ రాసినాయి అన్ని ఛానల్ రాసినాయి ఆ ఛానల్ పైన పెడతారా ఆంధ్రప్రబాలో రాశారు పై లైంగిక దాడిని ఆంధ్రప్రభ మంది కేసు పెడతారా ఆలోచించాల అక్కడ మొన్న గుర్తించుకోండి మనస వాచ కర్మణ ఆ బిడ్డకు మంచి జరగాలని కోరుకున్నాం న్యాయం జరగాలని కోరుకున్నాం ఆ బిడ్డకు మంచి తినడం కోసం ఆసుపత్రికి తీసుకెళ్లి చేర్చాం ఆ బిడ్డకి మంచి వైద్యం అందించే ప్రయత్నం చేశాం ఈ రోజు ఆ బిడ్డలు ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి మాకు అందులో పాపం నాకైతే కర్మసిద్ధాంతం నమ్మేటటువంటి వాళ్ళని తప్పు చేయను తప్పు చేసే ప్రసక్తే ప్రయత్నం కూడా చేయను గాడు మాకు నేచర్ గాడ్ సపోర్ట్ ఉంటాడు మీకు ఒకటే చెప్తున్నా ఇట్లాంటి కేసులు పెట్టి పోక్సో యాక్ట్లు కానీ ఎస్సీ ఎస్టీ యాక్ట్లు కానీ ఆర్టీ యాక్ట్లు కానీ ఐటీ యాక్ట్లు కానీ ఏ యాక్ట పెట్టుకోండి పదకొండు కాదు పదహైదు పెట్టుకోండి సెక్షన్లు ఒకరిని భయపెట్టి ఇంకొకరిని బెదిరించాలనుకుంటే ఎవరు భయపడే వాళ్ళకి లేరని కూడా తెలియజేస్తున్నా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎనభై ఎనిమిది కేసులు నా పైన పెట్టారు నెల నెలలు జైల్లో పెట్టారు తమిళనాడు తీసుకెళ్ళి కొట్టారు కడప సెంట్రల్ జైల్లో తీసుకెళ్ళి కొట్టారు ఎన్ని రకాల జయాలు అన్ని రకాలు చేశారు ఎదుర్కొన్నటువంటి వాడిని ఎప్పుడు వెన్ను చూపించి పారిపోయినటువంటి వ్యక్తిని కాదు ఇలాంటి సెక్షన్లు పెట్టు ఇలాంటి కేసులు పెట్టో ఇలా బెదిరిస్తూ చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా చెప్తాను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం భయపడే ప్రసక్తే లేదు ఇంకెన్ని సెక్షన్లు పెట్టినా కూడా భయపడే ప్రసక్తే లేదు మీద మీ మీద మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం యాంటిసిపేటర్ బయలు కూడా నేను అప్లై చెయ్యను నా ఫోను కూడా ఆఫ్ చెయ్యను తప్పు చెయ్యలేదు కాబట్టి మీకు ఎప్పుడైనా మీరు శిక్షించాలనుకుంటే ఎప్పుడైనా జైలుకి పంపాలనుకుంటే నన్ను జైలుకు పంపడం వల్ల మీకు సంతృప్తి కలుగుతుందనుకుంటే అనుకుంటే జైలుకు జైలుకి పంపి అనుకుంటే ఏ తప్పు చేయని నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా అవసరమైతే మీ తప్పుడు కేసుల వల్ల జైలుకెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నా మీకు చాలా స్పష్టంగా ఆ విషయాన్ని కూడా తెలియజేస్తున్నా ఒరిజినల్గా నిజంగా చెప్పాలంటే ఒరిజినల్గా పోగ్చ కేసు విపరీతమైన అడావుడు చేసి విపరీతమైనటువంటి నూసం చేసి ఈ ఇష్యూని ఇంత దాకా తీసుకొచ్చి రోడ్డు మీదకి లాగినా పోలీసుల మీద పో సంబంధిత పోలీసు అధికారుల మీద పోక్స కేసు పెట్టారు ఫస్ట్ వాళ్ళ పైన పెట్టరు ఎందుకంటే ఇంత అడావుడి చేసి నూసెంట్ చేసి ఆ బిడ్డను తీసుకొని పీలరికి వెళ్ళి ఆ బిడ్డను తీసుకొని రోడ్లు అసలు మల్లారొంపిసర్లు అంటూ ఆ తర్వాత తిరుపతి అంటూ ఎక్కడ తీసుకెళ్తానో చెప్పకుండా ఆసుపత్రికి తీసుకొచ్చి వందల మంది పోలీసులను పెట్టి మొత్తం గందరగోళం చేసి రాద్ధాంతం చేసి ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చి చేసినటువంటి నిజంగా పోక్సో కేసు పెట్టారు ఫస్ట్ ఎందుకంటే ఆ బిడ్డ పరువును ఆ తండ్రి పరువును ఆ కుటుంబ పరువును రోడ్డుకి లాగింది పోలీసులే వాళ్ళే లాగారు రోడ్డుపైకి వాళ్ళపైన ముందు పెట్టాలి మాకు ఒక ఎస్పీ గారు చారు సుబ్బరాయుడు గారు ఒక అర్చన రఘుమోన రాచారి పాపము కూటమి ప్రభుత్వం కళ్ళల్లో అయితే చెప్తారు కదా ఇప్పుడు సంతోషం చూడాలని పాపం ఇద్దరు కూడా ప్రతి క్షణం తప్పిస్తున్నారు ఆ తప్పించే క్రమంలో పాపం ఇరవై రెండు రోజుల పాటు ఆ తండ్రి ఎక్కడ వాస్తవాలు చెప్పేస్తాడు అని ఆ తండ్రి చుట్టూ రెండు ఇద్దరు పోలీసుల్లో కంటిన్ ఆలోచన పెట్టారు ఎవడైనా ఆ పాపను ఇబ్బంది పెట్టినాడు ఈయన పట్టుకున్న వాళ్ళగాని తండ్రి చుట్టూ ఇద్దరు కానిస్టేబుల్ పెట్టి ఆ రోజు నుంచి పాపం నిద్ర లేకుండా శ్రమ పడ్డారు శ్రమ పడి శ్రమబడి ఇరవై రెండు రోజుల తర్వాత ఏదో ఒక రకంగా భయపెట్టు బలవంతం పెట్టా ప్రలోభ పెట్టి ఏం చేశారు ప్రలోభము భయము బలవంతము పెట్టి ఆ తండ్రి చేత స్టేట్మెంట్ ఇప్పించి మా అందరి మీద కేసులు పెట్టించి పాప రాత్రి ప్రశాంతంగా నిద్రపోయి ఉంటారు అంతగా శ్రమించినటువంటి మా జిల్లా ఎస్పీ గారికి అడ్సల్ ఎస్పీ గారికి అభినందనలు తెలియజేస్తున్నా పాపం ఇరవై రెండు రోజుల పాటు ఆ కేసు పెట్టేంత వరకు వాళ్ళు పడ్డ శ్రమ మన చతువుకి కూడా రాకూడదని కోరుకుంటున్నాను కానీ ఒకటి మనం చెప్తున్నా నేను మీరంతా కూడా భాస్కర్ రెడ్డి అంటే వీళ్ళకు మురుడోడు అనుకుంటారు ముండోడు అనుకుంటారు మీకు చెప్తున్నా అంతకన్నా మించి నేను లా గ్రాట్యువేట్ని అంతకన్నా మించి నేను పిహెచ్డి వరకు చదువుకున్నాను చట్టము తెలుసు చట్టము చదివే న్యాయం న్యాయశాస్త్రము చదివే తప్పకుండా ఎవరు తప్పుడు కేసులు పెడుతున్నారో వీళ్ళందరిని కూడా ఖచ్చితంగా న్యాయస్థానం ముందు అయితే దోషులుగా నిలబెడతా ఒకరోజు ఆలస్యం కావచ్చు వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఫస్ట్ పరు నష్టం దేవా చేస్తున్నా ఈరోజు తర్వాత నాకు ఉన్నటువంటి సివిల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని వైలేషన్ కలిగిస్తుంది రిట్టు కూడా ఫైల్ చేస్తున్నా ఇది కాకుండా నిజంగా ఎవరైతే ఆ బిడ్డని ఆ కుటుంబ పరువు రోడ్డు మీదకి లాగారో ఛానళ్ళు కానీ పత్రికలు కానీ పోలీసులు కానీ వీళ్ళందరినీ వదిలిపెట్టి మా మీద పెట్టినందుకు ప్రైవేట్ కేసు కూడా వేసి వీళ్ళందరిని కూడా న్యాయస్థానం ముందు నిలబెడుతున్నా ఇంతమంది మీకు ఐడియా ఉంటుంది ఇదే పరిస్థితుల్లో చంద్రశేఖర్ రెడ్డిని ఒక అర్చన ఎస్పీ ఎస్పిగా ఉండేవాళ్ళు ఇదే రకంగా తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడితే ప్రైవేట్ కేసు వేస్తే రెడ్డి గారి ముందు పెట్టారు వేస్తే తర్వాత తన బడ్డ ఇబ్బంది రెండు వేల మూడులో జరిగే సంఘటన మేము కూడా ఆ రోజు చెప్పాం నువ్వు తప్పుడు కేసులు పెడుతున్నావు ఏదో ఒక రోజు దీన్ని నొప్పి ఈ పెయిన్ భరిస్తావని తర్వాత తన బడ్డ ఇబ్బంది ప్రమోషన్ రాక ప్రమోషన్ అందుకోలేక కోట్ల చుట్టూ తిరగలేక వాయిదా వాయిదాకు రాలేక చివరికి పెద్ద ఆయన రాజశేఖర గారి దగ్గరికి వెళ్ళి రాజశేఖర గారిని కొయ్యమారంటే ఆ రోజు కోర్టు ముందు కర్ణాకరాన్ని వెళ్ళి కేసు విద్రా చేసుకున్నందుకు మనశాంతి లేదు తప్పుడు కేసులు పెడితే తర్వాత ఎలా ఉంటుంది అని ఇదే రకంగా ప్రద్యుముని గారు మా జిల్లా కలెక్టర్గా ఉన్నారు ఎలక్షన్ అప్పుడు చెప్పాం ఎట్టబడితే చేస్తున్నాం అన్యాయంగా చేస్తున్నాం తప్పులు చేస్తున్నాం మేము ఖచ్చితంగా న్యాయాన్ని న్యాయస్థానాన్ని ఆశ్రమిస్తాం అంటే వినకుండా ఆ రోజు కొంచెం ఎవరు కళ్ళల్లో వెలుగులు చూడాలా సంతోషం చూడాలని చేశాడు ఈయన చేసిన పుణ్యానికి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పది మందిని సస్పెండ్ చేసింది ఇప్పటికి వాళ్ళు పెన్షన్ రాల ప్రద్యుమ్ గారి మీద కూడా ఎలక్షన్ కమిషన్ విచారణకు ఆదేశించింది నిజంగా ఎరకి నిజంగా ఆయన ఎప్పటికీ జీవితాంతం ప్రద్యుమ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉండాలి జగన్ అన్నతో పాటు ధనంజయ రెడ్డి గారు కూడా రుణపడి ఉండాలి వాళ్ళిద్దరు మాయా ధనంజయ రెడ్డి ఇది ఇద్దరు ఆ రోజు ధనంజయ రెడ్డి గారు జగన్ అన్న సార్కి చెప్పడం సీఎం గారికి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పోనీ అని చెప్పి ఆ విచారణ చేసినటువంటి వాళ్ళని క్షమించి వాళ్ళకు ఆ గుణం ఉంది రాజశేఖరు గారు ఆ రోజు అతను పోనీ అన్నట్టు ప్రద్యుమ్న గారి విషయంలో కూడా జగన్ అన్న ఆ రోజు పోన్లే మన ఆఫీసర్ మన స్టేట్ ఆఫీసరు అని చెప్పి తను జగనన్న పుణ్యాన కేసులో నుంచి బయటపడ్డాడు కాదని తను చెప్పమని చెప్పండి చూద్దాం అంటే విచారణ క్లియర్గా ఎందుకంటే పది మంది పీఓలు ఏపీఓలు సస్పెండ్ అయితే కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం ముందు కలెక్టర్ గారి ముందు జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు నేను ఈరోజు చెప్తున్నా మీరు కొట్టే దెబ్బ ప్రతి అధికారి ఎవరినో సంతృప్తిపరచడం కోసం ఎవరి కళ్ళల్లో సంతోషం చూడడం కోసం మీరు కొట్టే దెబ్బ మీరు పెట్టే కేసులు తాత్కాలికంగా మాకు పెయిన్ కలిగిస్తాయి తట్టుకోవాలి తాత్కాలికంగా కానీ తర్వాత మేము న్యాయస్థానాలను ఆశ్రయించే విధానం చట్టాన్ని న్యాయాన్ని వాడుకొని చట్టాన్ని న్యాయాన్ని ఉన్నటువంటి ఇచ్చినటువంటి హక్కులను వాడుకుని చేసేటటువంటి ఈ తప్పులు చేసిన వారి మీద చేసేటటువంటి కేసులు రిటైర్ అయినా కూడా పెన్షన్లు కూడా ఇబ్బంది వస్తాయి ఖచ్చితంగా కోర్టుల ముందు న్యాయస్థానం ముందు దోషలుగా నిలబడుకోవాల్సి వస్తుంది మీరు మా మీద కేసు పెడితే జైలుకి పంపితే అలవాటు పడ్డ శరీరం తట్టుకుంటుంది నిలబడతాం కాపాడుకుంటాం కేడర్ని తర్వాత మీరు చేసిన ప్రతి తప్పుని ఈ ఒక్క కేసులోనే కాదు ప్రతిరోజు మీ పరిపాలనలో మీరు చేసేటటువంటి తప్పులను కూడా ఖచ్చితంగా తప్పులను అవినీతిని అన్నిటిని కూడా ఆధారాలతో బయటకు తీసి చదువుకున్న వ్యక్తిగా చెప్తున్నా ఆధారాలతో బయటకు తీసి కోర్టు ముందు కచ్చితంగా దోషులుగా నిలబెట్టేంత వరకు మా ప్రయత్నంలో లోపం లేకుండా చేస్తామని విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తూ డెమోక్రటిక్ వాల్యూస్ లేకుండా చేస్తున్నటువంటి మీ ప్రయత్నం ఏ రోజుకైనా కూడా భవిష్యత్ తరాలకు కూడా ఇది ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది భవిష్యత్తులో కూడా ఇది ఒక అలవాటుగా ప్రాక్టీస్ గా మారుస్తుంది ఇట్లాంటి ఎప్పుడు కూడా చేయకండి మీ నెట్ రిజల్ట్ ఏంటంటే జగనన్నతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం లేదు అంటే ఎవరైతే ఈ తప్పుడు కేసులతో అందరినీ భయభ్రాంతులు చేయడం ఈ ఆలోచన డెమోక్రసీలో కరెక్ట్ కాదు మంచిది కాదు మరలా చెప్తున్న డెమోక్రటిక్ వాల్యూస్ మీరు పూర్తిగా నాశనం నాశనం చేస్తున్నారు కరెక్ట్ కాదు ఒక్కసారి చెప్తున్నా గుర్తుంచుకోండి విజ్ఞప్తి చేస్తున్నా తప్పుడు కేసులతో చిన్న చిన్న వాళ్ళని పల్లెల్లో వందల మందిని వేల మందిని మీరు రోజు పెట్టుకుంటూ పోతున్నారు ఈరోజు వాళ్ళ పెయిన్ భరించవచ్చు ఆ పాపం ఆ తప్పు భగవంతుడి రూపంలోను శిక్షంది న్యాయస్థానం రూపంలోనూ శిక్ష వస్తుంది అంత దాకా తెచ్చుకోకుండా ఉండమని ప్రతి అధికారుకు కూడా తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు